లక్ష్మీ సరస్వతి చందమామ కథ. జానకి, వసంత అక్క చెల్లెళ్ళు. ఒకసారి బొమ్మల పండుగ వచ్చింది. అక్కా చెల్లెళ్ళిద్దరూ బొమ్మలను వరుసగా పెట్టసాగారు. ఇలా పెడుతుండగా మధ్యలో ఏ బొమ్మ ఉండాలా అన్న సమస్య వచ్చింది. జానకి సరస్వతి బొమ్మ పెట్టాలంది, వసంత లక్ష్మి బొమ్మ పెట్టాలంది. దాని మీద ఇద్దరికీ తగువు వచ్చింది. లక్ష్మి కంటే సరస్వతి మంచిది అన్నది జానకి. కాదు, సరస్వతి కంటే లక్ష్మీ మంచిది అన్నది వసంత. కాసేపు అక్కా చెల్లెళ్ళు తగువులాడుకున్నారు. చివరికి జానకి ఇలా అంది, ఒక కథ ఉంది, అది విని నీవు ఎలా చెప్తే అలా చేద్దాము అని ఇలా కథ చెప్పటం మొదలుపెట్టింది. మనకు వచ్చిన తగాదాయే పూర్వం లక్ష్మీ సరస్వతులకు వచ్చింది. మానవులకు నేను ఎక్కువగా తోడ్పడగలనంటే నేను ఎక్కువగా తోడ్పడగలనని వారిద్దరూ పోట్లాడుకున్నారు. చివరికి లక్ష్మి చూడు నా గొప్పదనం అని బయలుదేరింది. సరస్వతి కూడా ఆమె వెంట బయలుదేరింది. ఆ ఇద్దరు అలా పోయి పోయి ఒక మహారణ్యం చేరుకున్నారు. అడవిలో ఒక వేటగాడు ఉన్నాడు. మృగాలను వేటాడి వాటి చర్మాలను ప్రక్కన ఉన్న పట్నంలో అమ్ముకోవడం అతని వృత్తి. చదవటం రాయటం అతనికి రావు. నూనె రాయని అతని జుట్టు రేగి చూడటానికి ఎంతో అసహ్యంగా ఉంటుంది. అతన్ని చూడగానే లక్ష్మికి జాలి కలిగి అతనితో ఉంటూ వచ్చింది. లక్ష్మి దయ వల్ల అతనిలోనూ పరిసరాల్లోనూ ఎంతో మార్పు వచ్చింది. అతని పూరుగుడిసె చక్కని అద్దాల మేడయింది. వెనుకటి వికృతాకారం పోయి అతడు నవమన్మధుళ్లాగా తయారయ్యాడు. ఆ అరణ్యానికి ప్రక్కన ఒక పెద్ద పట్నం ఉంది. దానికి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు ఒక రోజున వేటకు వచ్చి నవమన్మధుడిలాగా ఉన్న వేటగాణ్ణి చూశాడు. అతని రూపురేఖలు చూసి రాజు ఆశ్చర్యపోయి అతన్ని తన వెంట తన పట్టణానికి తీసుకువెళ్ళాడు. ఆ రాజుకు ఒకతే కూతురు. ఆమె పేరు మోహనవల్లి. ఆమె తన తండ్రి వెంట పెట్టుకు వచ్చిన కొత్త మనిషిని ప్రేమించింది. రాజు అతనికి లక్ష్మీ మనోహరుడని పేరు పెట్టి గౌరవంగా చూస్తున్నాడు. తన కూతుర్ని మనోహరికిచ్చి పెళ్లి చేస్తే ఎంతో బాగుండుననుకుంటున్నాడు. ఒక రోజున లక్ష్మి మనోహరుడికి ప్రత్యక్షమై, నేను ఉన్నంతకాలము నీకు ఎలాంటి కొరత ఉండదు, కానీ నేను వెళ్ళిపోతే అన్నీ నాతోనే పోతాయి అని చెప్పింది. తల్లి, అలాగా, సరే, కానీ నిన్ను ఒకటే కోరుతున్నాను, నువ్వు పోయేటప్పుడు మాత్రం ముందుగా చెప్పిపో, ఆ మాత్రం దయచాలు అన్నాడు మనోహరం. సరేనన్నది లక్ష్మి. మరునాడు రాజు కొలువు తీర్చి ఉండగా మనోహరం ఏకాకిని వెళ్ళి రాజు కిరీటాన్ని ఎడమకాలితో ఒక తన్ను తన్నాడు. కిరీటం పోయి దూరంగా పడింది. రాజభటులకు ఎక్కడలేని కోపం వచ్చి అతన్ని నరికివేయటానికి కత్తులు దూశారు. రాజు, ఆగండి ఆగండి, అతడు మహానుభావుడు అని సైనికులను వారించాడు.
ఇంతలో దూరంగా పడిన కిరీటంలోంచి బుస్సున నాగుపాము ఒకటి లేచి బయటికి వచ్చింది. సైనికులు దాన్ని వెంటనే చంపేశారు. కొలువులో ఉన్న వాళ్ళంతా మనోహరాన్ని మెచ్చుకున్నారు. ఈ సంగతి వినగానే రాజకుమారికి మనోహరంపై ప్రేమ ఇంకా ఎక్కువైంది. రాజు కూడా త్వరలోనే వాళ్ళిద్దరికీ పెండ్లి చేయాలనుకున్నాడు. మరునాడు అర్ధరాత్రి మనోహరం లేచి రాజుగారి పడకింటికి బయలుదేరిపోతూ ఉంటే సైనికులు చాటుగా అతని వెంట బయలుదేరారు. అతడు తిన్నగా గదిలోకి వెళ్ళి రాజును రాణిని జుట్టు పట్టుకుని మంచాల మీద నుంచి బయటికి ఈడ్చుకొచ్చాడు. సైనికులు మండిపడి అతని తల నరకడానికి కత్తులెత్తారు. రాజు వెనుకటిసారిలాగానే వాళ్లను వారించాడు. ఈ లోపున ఆ గది కప్పు ఒక్కసారిగా కూలి ఊరుకుంది. ఈ వార్త పట్నమంతా వ్యాపించింది. మనోహరం మహానుభావుడంటే మహానుభావుడని ప్రజలు మెచ్చుకున్నారు. ఆ మరునాడు రాజు మంది మార్బలంతో వేటకు వెళ్ళాడు. జంతువులు వేటాడి వేటాడి రాజు అలసిపోయి ఒక చెట్టు కింద చతికిలబడ్డాడు. చెట్టు మీద గండభేరుండం పక్షి తాచుపామును పొడిచి తింటూ ఉంటే పాము నోటు వెంట గరళం జారి రాజు గొంతు మీద పడింది. మనోహరం కత్తి కొనతో గరళపు బిందువును గీరివేశాడు. కొంచెం దూరంలో ఉన్న సైనికులు మనోహరం రాజును చంపుతున్నాడనుకుని ఒక్కసారిగా అతన్ని చుట్టుముట్టారు. రాజు జరిగిన సంగతంతా చెప్పి, అతను మహానుభావుడు, అతన్ని ఏమీ చేయకండి అని వాళ్ళను మందలించాడు. రాజు ఆనాడు సాయంకాలమే ఇంటికి వచ్చి తన కూతుర్ని మనోహరికిచ్చి పెండ్లి చేయడానికి నిశ్చయించాడు. పురోహితులు ముహూర్తం పెట్టారు. పెళ్లినాటి క్రిందటి రాత్రి లక్ష్మి మనోహరానికి ప్రత్యక్షమై, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోయింది. అతనికి ఏమీ తోచలేదు. ఎక్కడ లేని భయం కలిగింది. రాజు ఆస్థానంలో ఉంటే ఎప్పుడు ప్రాణాల మీదకు వస్తుందోనని జంకు బయలుదేరింది. అతడు వెంటనే మోహనవల్లి మెడలోని నగలను ఆమెకు తెలియకుండానే తీసి మూటకట్టుకుని ఆ రాత్రే పారిపోయాడు. తరువాత కొంతసేపటికి రాజకుమారి, రాజు, రాణి, పరిచారకులు మేలుకుని మనోహరం కోసం వెతికారు. రాజకుమారి దుఃఖానికి మితి లేకుండా పోయింది. సైనికులు వెంటనే గుర్రాల మీద మనోహరం కోసం వెతుకుతూ నలుదిక్కులకు బయలుదేరారు. అప్పుడు సరస్వతి లక్ష్మిని చూసి, నమ్మిన వాణ్ణి ఇలా నట్టేట్లో ముంచుతావా? ఇది న్యాయమా అని అడిగింది. లక్ష్మి నవ్వుతూ, నేను వాడి దగ్గర ఎప్పుడూ ఎందుకు ఉండాలి? వాడి తిప్పల వాణ్ణి పడని, లేదా నీ చేతనైతే ఏమైనా సహాయం చెయ్యి చూద్దాము అన్నది. సరస్వతి నేరుగా వెళ్ళి వెనుకటి పూరుగడుసులో ఉన్న మనోహరంలో ప్రవేశించింది. ఇంతలో రాజు సైనికులతో గుడి దగ్గరకు వచ్చాడు. అప్పుడు మనోహరం ఆశ్చర్యంతో, ఎందుకింత శ్రమపడి వచ్చారు? నేను రేపు పొద్దుటికి రాకపోయానా అన్నాడు. రేపు వచ్చేవాడివి ఈ నగలు ఎందుకు తెచ్చావు అని అడిగాడు రాజు. పెండ్లు రేపు జరుగుతుందనగా ఈ రాత్రి పెండ్లు కూతురు నగలు ఎత్తుకుని పోవాలి, ఇది మా కులాచారం అన్నాడు మనోహరం. రాజు సంతోషించి అతన్ని వెంట పెట్టుకుని వెళ్ళి శుభముహూర్తాన తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు.
జానకి ఈ కథంతా చెప్పి, ఎప్పుడైనా లక్ష్మి ఒక చోట ఉండేది కాదు, దాన్ని నమ్మటానికి వీల్లేదు. మానవుడికి సహాయం చేసి ఆదుకునేది సరస్వతే కాని లక్ష్మి కాదు, ఏమంటావ్ అని చెల్లెల్ని అడిగింది. వసంత అక్క చెప్పినట్లు ఒప్పుకున్నది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.